అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే. ఎలిషమ్మ మంచాలు.
నమస్తే అండి.
మంచాల మంచాల వెంకన్న.
ఓకే, ఏంటి ఇల్లు కూడా మీకు సరిగ్గా ఉండడానికి లేదు, అసలు ఎలా తింటున్నారు, ఎలా ఉంటున్నారు, ఏంటి?
లేదమ్మా మరి
మీరు
లేదా
ఏం చేస్తాం,
ఎంతమంది అసలు ఇంట్లో?
మేమిద్దరమే ఉన్నాము. ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు పుట్టారు, ఇద్దరు చనిపోయేసారు.
మా ఇద్దరు ఇద్దరు పిల్లలు చనిపోయారు,
హ్యాండిక్యాప్డ్, ఇద్దరు హ్యాండిక్యాప్డ్సా?
ఇద్దరు హ్యాండిక్రాఫ్ట్స్.
ఇద్దరు
ఎన్ని సంవత్సరాల వరకు బ్రతుకున్నారు వాళ్ళు?
వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల వరకు వాళ్ళు సేవ చేసుకుంటూ ఉండిపోయినానమ్మా.
పద్దెనిమిది ఏళ్ళ?
పద్దెనిమిది
పద్దెనిమిది ఏళ్ళు ఉన్నారు.
మెచ్యూర్ అయిపోయింది. పదిహేను సంవత్సరాలు మెచ్యూర్ అయిపోయింది పాప. పద్దెనిమిది సంవత్సరాలు ఇక్కడ ఇదే ఆ రూమ్లోనే రెండు మంచాల మీద ఇద్దరిని పడుకోబెట్టి ఉండేదాన్ని.
వాళ్ళు ఎక్కడ ఉండేవారమ్మా? ఇదే ఇంట్లోనా?
వీళ్ళు పద్దెనిమిది సంవత్సరాల ముందే చనిపోతారు అని చెప్పారు. కరెక్ట్గా పిల్లలు మెచ్యూర్ అయితే పదిహేను సంవత్సరాలు, పదహారు ఇడిచి పదిహేడు కల్లా చచ్చిపోయింది. ఇద్దరు చచ్చిపో, ఒక పాప పదిహేను రోజుల ముందు, పాప పదిహేను రోజుల ముందు, పాప పదిహేను రోజుల తర్వాత
పదిహేను రోజులు డిప్రెషన్లో చచ్చిపోయారు.
బాబా బా, ఒకటే నెలలో ఇద్దరు
ఓకే,
చచ్చిపోయి
చావులు అన్న మీరు ఇంట్లో చూశారు.
చని
పద్దెనిమిది ఏళ్ళు కష్టమైనా కూడా మీరు పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చారు.
పడ్డం పెంచాము మరి.
కనీసం ఆ తోడైనా మీకు కష్టపడుతూనే ప్రేమిస్తూనే వచ్చారు.
బాబు
సేవ మీరు మీరు దేవుడికి చేశారనుకోండి, ఆ పుణ్యం ఆ పాపమైనా మరి ఏదో మరి మొత్తానికి ఏదో ఉంటుంది మనకి, చిన్న చిన్న కర్మఫలాలు ఉంటాయి. అది ఏదో ఒక రూపాన రావాలా, ఏదో రూపాన పోవాలి. రేషన్ ఇస్తాను, తీసుకోండి. ఉండడానికి సరిగ్గా ఇల్లు లేదు. ఇది వర్షం వచ్చినా కూడా పడిపోయే పరిస్థితిలోనే ఉంది, ఎప్పుడు
ఎప్పుడు పడిపోతుందో కూడా తెలియదు
పడిపోయింది.
పడిపోతుందో తెలీదు.
తెలియదు.
సో ఇల్లు
కథలన్నీ
కర్రలన్నీ
ఓ మొత్తం గట్టిగా గాలేసినా కూడా పోయేటట్టుంది కదా
వంగిపోయి గట్టి
పోయేటట్టు
ఇల్లు.
పడిపోయేటట్టు ఉంది.
అవును,
అంతా పోయేసి ఇదే
ఏం
మొత్తం మట్టి
మేడం,
చే
అయిపోయింది.
అంతా వెళ్ళిపోయేసింది మేడం అంతా.
ఎలా ఉంటున్నారమ్మా? పాములు అవి రావట్లేదా ఇంట్లోకి?
మరి అలాగే భయం వేస్తూ ఉంటుంది.
ఏం చేస్తాము మేడం మరి, ఇంకా వెనక ముందు ఏమీ పరిస్థితి.
తుఫాను వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ కంపి అక్కడికి వెళ్ళి ఉంటున్నాము,
మన గట్టిగా వచ్చిందనుకో, ఆడపిల్ల ఉంది కదా, ఆ పిల్ల రమ్మని పిలుస్తుంది, ఆ పిల్ల ఇంట్లోకి వెళ్తాం, పడుకుంటాము.
అక్కడ ఉండిపో.
మీ అదృష్టం బాగుంది, మీ కష్టాలు ఇక్కడ తీరాయి, మీకు మంచి నీడ, సంపూర్ణమైన ఒక నిద్ర, సాటిస్ఫాక్షన్ కలిగిన లైఫ్ మీకు ఉండాలి అనుకుంటే భగవంతుడి సంకల్పం ఉంటే కనుక మీరు అనుకున్న ఇల్లు కూడా మీరు కోరుకుంటున్నారు కాబట్టి భగవంతుడు తదాస్తు అంటాడో లేకపోతే ఆమెనని అంటాడో చూద్దాము. అయితే కనుక మంచిది అవ్వాలని కోరుకుంటాను నేనైతే.
సరే
సరేనమ్మా, వెళ్ళరానా?
సరే.
Thank you.
Thank you.